అంటే ఒకవేళ వైజాగ్ అతి గొప్ప రాజధానిగా అయిపోయినప్పుడు ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి కానీ వస్తే పాపం వాళ్ళు ఉండడానికి కోసం అందరు, అందువల్ల కట్టాం మేము రుషికొండ ప్యాలెస్. అంటే సిగ్గు శరం ఉన్నోడు ఎవ్వడు ఇట్లా కవర్ చేసుకోడు. అక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి సర్కారు చేసిన పని అని కాదు, చంద్రబాబు సర్కారు చేసినా మోడీ అప్పుడు ఏ సర్కారు చేసినా, ఎందుకంటే మా డబ్బు అది, మా డబ్బు తీసుకెళ్లి మీరు కట్టుకున్నారు. ఎందువల్ల కట్టారు అది అని అడిగితే ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉంటారు ఖచ్చితంగా, ఆయన ఉండడం కోసమే కట్టామని రోజా చెప్పారు, మిగతా మంత్రులు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చెప్పారు. వీళ్ళందరూ చెప్పారా లేదా? చెప్పారా లేదా? మీరు ఆ విషయాన్ని ఎందుకు ఒప్పుకోవడానికి మీకు ఒళ్ళు బద్ధకం, ఒళ్ళు పొగరు, అంత యాటిట్యూడ్ ఏంటి? తప్పు చేస్తే చె- చె- చేసామని ఒప్పుకోండి అయ్యా, చంద్రబాబు అయినా జగన్ బ్యాచ్ అయినా ఎందుకు ఒప్పుకోరు? అంత బాధ ఏంటి మీకు? ఎన్నో విషయాలు ఉన్నాయి. రేపు చంద్రబాబు కూడా అడుగుతాం. ఇప్పుడు ఐదేళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయింది సినిమా, ఆయనకు కూడా ఉంటది. ఆయన ఎన్నో క్వశ్చన్లు చేస్తాం. సమాజం అన్నాక ఓట్లు వేసిన తర్వాత మేము క్వశ్చన్లు వేస్తాం. మా ట్యాక్స్ మనీతోనే కదా వీళ్ళంతా బతికేది. ఒక మాట ఒప్పుకుంటే తప్ప, అంత అకౌంటబిలిటీ లేకుండా బతికితే మిమ్మల్ని ఎందుకు ఎంచుకుంటాం మేము అసలు? నిజంగా ఇది ప్రధానమంత్రి కోసం రాష్ట్రపతి కోసం అయితే కోర్టులో ఒక్క రోజు కూడా మీరు ఆ మాట చెప్పాల, కోర్టులో చెప్పాల, మీడియా ముందు చెప్పాల, జనాలకి చెప్పాల. మీడియా ముందు అంటే జనాలకి చెప్పాల. సరే, కోర్టులో ఏం చెప్పారు? పోనీ టూరిజం సంబంధించినటువంటి అంశం ఇదని చాలా ఓపెన్ గా చెప్పారు, అవునా కదా? మరి అట్లాంటిది ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ మీరు అబద్ధాలు చెప్తున్నప్పుడు మేము ఏ రకంగా నమ్మాలి మిమ్మల్ని? ఈ రోజు అది ఎందుకు పనికిరానటువంటి సిచ్యువేషన్ గా మారిపోయింది. సినిమా షూటింగ్లకి ఇచ్చినా మహా అయితే ఒక ఇరవై సినిమాలు తీస్తారు, అంతకు మించి ఏం తీయగలుగుతాం? ఎంత పెద్ద భవంతైనా భవనం అయినా తెలిసిపోతుంది కదా, ఇంకో సినిమాలో ఇదే ఎన్ని సినిమాలు చూపిస్తారా బాబు అనుకుంటారు. సినిమా వాళ్ళు కూడా అట్లాంటి భవనాల మీద అంత ఖర్చు పెట్టడం మానేశారు, సీజీలు తీసుకుంటున్నారు. నిజంగా రాష్ట్రపతి మోడీయో లేకపోతే ప్రధానమంత్రి వేరే ప్రధానమంత్రి వస్తే ఉండాలనుకుంటే సెవెన్ స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి వైజాగ్లో. ఒక పూటంతా పెట్టిన ఒక యాభై లక్షలు ఖర్చు అవుద్ది ఉండు ఒక్క పూటకి. ఏడ ప- గత పది సంవత్సరాల్లో చంద్రబాబు హయాంలోనూ జగన్ హయాంలోనూ ఎన్నిసార్లు వచ్చేసి ఒక రాత్రంతా ఉన్నారమ్మా ప్రధానమంత్రులు రాష్ట్రపతులు ఈ రాష్ట్రానికి? అంత సీన్ కూడా ఏడిసిందమ్మా మన రాష్ట్రానికి? అంత కన్సిడర్ చేస్తున్నారా? సోది కబుర్లు అబద్ధాలు చెప్పడం తప్ప ఇంకేం కాదు ఇదంతా. మీ సౌకర్యం కోసం మీ విలాసం కోసం కట్టుకున్నది. రెండు వేల ముప్పై తొమ్మిది దాకా నేనే సీఎంగా ఉంటాననేటువంటి ఒక భ్రమలో బతికిన జగన్ చేసినటువంటి పనులు ఇవి. ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగులో కూడా నేనే సీఎం అవుతానని చంద్రబాబు భ్రమ పడితే ఆయన కూడా ఇట్లాంటి పనులు చేస్తారు. ఏ ఇద్దరేం తేడా కాదు ఇక్కడ పాయింట్. కాకపోతే ఈసారి ఆయన దొరికాడు కాబట్టి ఆయన క్వశ్చన్ చేస్తున్నాం, రేపు ఇంకో ఆయన దొరికితే ఆయన క్వశ్చన్ చేస్తున్నాం. ఇటువంటి క్వశ్చన్ మోడీ నుంచి కేఏ పాల్ దాకా ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అయితే ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? దీన్ని టాటా లాంటి సంస్థలకి లీజుకి ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఏదన్నా బెటర్ ఆప్షన్ మీ మైండ్లో ఉంటే, ప్రస్తుతానికైతే రూముల్లాగా చేసి అవి మనం హోటల్ అద్దెలు అయితే ఇవ్వలేం. సో టాటా లాంటి సంస్థలు అనుకోండి, బాగా బలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి రోజుకి ఒక్క రోజుకి ఒక ఇరవై లక్షలు అంత ఖర్చు పెట్టుకుని ఉండడానికి ఇష్టపడతారు.
ఆ, అట్లాంటి క్యాండిడేట్లు వస్తారు టాటా లాంటి సంస్థలకు సంబంధించిన. అట్లాంటి దానికి ఇవ్వడానికి జ- చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు అని తెలుస్తుంది. సో మీకేమనిపిస్తుంది? మీకు ఎట్లా చేస్తే బాగుంటుంది అని? ముందు మన ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు అక్కడ, ఆ డబ్బులు వెనక్కి రావాలి. కనీసం ఐదేళ్లలో అన్నా రావాలి మన డబ్బులు. అది మీరు కట్టిన ట్యాక్స్ మనీలోంచి, నేను కట్టిన పన్నులోంచి కట్ చేసి ఇస్తున్నారు. ఆ కట్ ఆ, మనం ఇచ్చిన డబ్బులోంచి కట్టారు. అది అది జగన్ డబ్బు కాదు, చంద్రబాబు డబ్బు కాదు. వెనక్కి రాబట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. చంద్రబాబు వచ్చేసాడు ఆయన ఏం చేస్తాడంటే కుదరదు. ఖచ్చితంగా ఆయనైనా ప్రశ్నిస్తేనే వాళ్ళు తెచ్చిస్తారు డబ్బులు వెనక్కి. సో ఏం చేస్తే బాగుంటుంది కామెంట్ చేయండి.